పులస పులుసు కావలసినవి: పులస ముక్కలు కేజీ, ఉల్లిపాయలు మూడు, పచ్చిమిర్చి పది, బెండకాయలు ఆరు, చింతపండు యాభై గ్రాములు, అల్లంవెల్లులి పేస్టు రెండు టేబుల్స్పూన్లు, అప్పటికప్పుడు పేస్టు చేసుకోవాలి. కారం నాలుగు టేబుల్స్పూన్లు, గరంమసాలా, ధనియాలు, జీలకర్ర పొడి టీస్పూన్ చొప్పున, కొత్తిమీర తరుగు గుప్పెడు, పసుపు టీస్పూన్, ఉప్పు తగినంత, నూనె సరిపడా, కాస్త ఎక్కువే పడుతుంది. తయారీ: చేపలను గట్టి ఉప్పు, పసుపుతో శుభ్రం చేసి ముక్కలుగా కోయాలి. ఆ తర్వాత వీటిని కడగకూడదు. ఉల్లిపాయలను మిక్సీలో వేసి పేస్టు చేయాలి. చింతపండును ముందే నానబెట్టి పులుసు తీసుకోవాలి. పచ్చిమిర్చిని నిలువుగా, బెండకాయలను రెండు ముక్కలుగా కోసుకోవాలి. వెడల్పాటి పాత్రలో నూనె పోసి వేడెక్కాక ఉల్లిపాయ ముద్ద వేసి గోధుమ రంగులోకి వచ్చాక అల్లంవెల్లుల్లి పేస్టు కలిపి వేయించాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరంమసాలా, జీలకర్ర, ధనియాల పొడి జతచేసి బాగా వేయించాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, చేప ముక్కలు వేసి జాగ్రత్తగా కలపాలి. రెండు నిమిషాలు మగ్గనిచ్చి చింతపండు రసం పోయాలి. తర్వాత అరలీటరు నీళ్లు పోసుకుని మూతపెట్టి తక్కువ మంట మీద మరిగించాలి. మధ్యలో ఒకసారి పాత్ర రెండువైపులా బట్టతో పట్టుకుని కదపాలి. గరిట పెడితే ముక్కలు విరిగిపోతాయి. తర్వాత బెండకాయ ముక్కలు, కొత్తమీర తురుము వేసి మూతపెట్టి మరగనివ్వాలి. మధ్యలో కదుపుతుండాలి. ఉప్పు, కారం సరిచూసుకుని అవసరమైతే వేసి పులుసు దగ్గరపడిన తర్వాత దించేయాలి. ఈ పులుసును మట్టిపాత్రలో వండితే చాలా రుచిగా ఉంటుంది. తక్కువ మంట మీద ఎక్కువసేపు మరిగించాలి.